సో మరి Srushti fertility centre doctor Namrata మనిషి కాదు మనీ మైండ్ అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తనపై అనేక కేసులు నమోదయ్యాయి అండ్ అలాగే కీలక విషయాలు కూడా బయటపడుతున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, సృష్టి ఫర్టిలిటీ సెంటర్ విషయం చూసుకుంటే కనుక ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఐవీఎఫ్కి ఒక రకంగా అండ్ అలాగే సరోగసీకి ఒక రకంగా రేట్లు ఫిక్స్ చేసి అందరినీ దండుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కీలక విషయాలు కూడా బయటపడుతున్నాయి మేడం తన గురించి, ఏమంటారు?
అంటే ఐవీఎఫ్కి వచ్చిన వాళ్ళని వీళ్ళు సరోగసి వైపు మళ్ళిచ్చారు. అంటే ఐవీఎఫ్ అంటే మీరు మీ బిడ్డను మోస్తారు, సరోగసి అంటే మీ బిడ్డను వేరే వాళ్ళు మోస్తారు. అంటే ఇప్పుడు ఒక భార్యాభర్త వస్తారండి, వాళ్ళకి ఆ భార్యకి చాలా రోజులు పిల్లలు పుట్టకపోతే ఐవీఎఫ్ ద్వారా వాళ్ళు బిడ్డను కంటారు.
ఓకే.
అంటే మళ్ళా దాన్ని వాళ్ళ ఊంలో పెడతారనమాట, వాళ్ళిద్దరిది వీర్యం కావచ్చు అండాలు కావచ్చు. కానీ సరోగసి అలా కాదు, వీళ్ళిద్దరివి తీసుకెళ్ళి వేరే ఒక వ్యక్తిని హైయర్ చేసుకుని ఆవిడకి లక్ష ఇస్తాము, రెండు లక్షలు ఇస్తాము, మూడు లక్షలు ఇస్తాము అని చెప్పి తొమ్మిది నెలలు వీళ్ళ ఏమంటారు అధీనంలో పెట్టుకుంటారు వాళ్ళు.
ఓకే.
సో ఆ బేబీ పుట్టగానే వీళ్ళకి ఇచ్చేయాలి. సో అలాంటి విధానానికి వీళ్ళు తెరలేపారు. సో ఈ నమ్రత వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు వీళ్ళని తీసుకొస్తారు. ఇప్పుడు మీకు హైదరాబాద్లో వాళ్ళకి ఇంటర్వ్యూస్ జరుగుతాయి, జరిగాక వాళ్ళని వైజాగ్ తీసుకెళ్తారు సరోగసికి ఒప్పుకున్నాక.
అవును.
అక్కడ సరోగసీకని ఒక మనిషిని చూపిస్తారు, ఆవిడ ఆల్రెడీ ప్రెగ్నెంట్గా ఉంటుంది, ఉంటే ఇగో ఇది మీదేను, మీ బేబీ పెరుగుతున్నాడని చూపిస్తారు.
ఓకే.
మీకు తెలియదండి ఎన్ని రకాలుగా మోసాలు చేస్తారంటే, వీళ్ళు ఏమనుకుంటారంటే ఆ బేబీ మాదే అనుకుని ఆవిడకి ఎన్ని రకాలుగా కానుకలు ఇస్తారో ఆ సరోగసి మదర్కి. తర్వాత చాలా బాగా చూసుకోమని చెప్పి మంచి ఫుడ్ కోసం ఎక్కువ డబ్బులు ఇచ్చి, అంటే ఇలాంటివన్నీ కూడా సాధారణంగా ఎవరైనా అంతే కదా, బేబీ హెల్దీగా పుట్టాలి అని కోరుకుంటారు కదా.
అవును అవును అవును.
సో ఇట్లాగా ఒక బేబీకి ఏం చేశారు, హెల్దీగా పుట్టి పుడుతుందని చెప్పి ఆ బేబీకి పుట్టాక ప్రాబ్లం వచ్చింది, చనిపోయిందని అబద్ధం చెప్పారు. వాళ్ళ దగ్గర అప్పటికే నలభై లక్షలు తీసుకున్నారు.
ఓకే.
సో ఇప్పుడు కూడా పాతిక లక్షలు ఒకళ్ళ దగ్గర, యాభై లక్షలు ఒకళ్ళ దగ్గర. తర్వాత ఎంతోమంది ఎన్ఆర్ఐస్ ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒకళ్ళు వాళ్ళకి ఆల్రెడీ పోలీసులకి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా వరంగల్ నుంచి ఎక్కడి నుంచో ఒక జంట వచ్చారు. వచ్చి ఇప్పుడు ఒక నలుగురు పేర్లు చెప్పారు, అంటే ఎవరెవరు మోసం చేశారో వాళ్ళ పేర్లు. సో వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా డాక్టర్ నమ్రత, నమ్రత కొడుకు మీద కూడా ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి. పోలీసులు వాళ్ళని వాళ్ళ అధీనంలోకి తీసుకోవటం జరిగింది. ఆవిడ నాకేం సంబంధం లేదు, నాకేం తెలియదు, నేను చాలా అమాయకురాలని ఆవిడ మాట్లాడుతుంది. అంటే వీళ్ళు అసలు దేనికోసమని ఆ హాస్పిటల్ మొదలు పెడదామని చెప్పారు, దాన్ని ఏ రకంగా సృష్టి ఇది ఫెర్టిలిటీ సెంటర్గా ఏ రకంగా యూనివర్సల్ ఫెర్టిలిటీ సెంటర్ ఏదో మార్చారు. ఆ తర్వాత మార్చాక వీళ్ళు ఎంత మందిని మోసం చేశారు. ఇంకొకటి, మొన్న అసలు ఒక బేబీ వాళ్ళ బేబీ కాదని డౌట్ వచ్చాకే కదా వాళ్ళకి.
అవును.
అంటే మీకు జీన్స్ అన్నాం కదా మనం మాట్లాడుకున్నాం మనం, ఈ జీన్స్ అనేది తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు రూపురేఖలు ఒక్కొక్కసారి తల్లి తండ్రి రూపురేఖలు రావు. ఎందుకు రావు? జీన్స్ కాబట్టి ఇటేడు తరాలు అటేడు తరాలు ఎవరి జీన్స్ అయినా రావచ్చు.
అవును.
అప్పుడు పోలికలు వేరే రకంగా రావచ్చు. అంటే మనం అనుకోవచ్చు ఏంటి పిల్లడు మన పోలికలు లేవు అంటే, ఖచ్చితంగా మీ వంశంలో ఎవరి పోలికలు అబ్బాయికి ఉంటాయి. అంటే తాతో ముత్తాతో ముత్తాత తండ్రో ఎవరిదైనా రావచ్చు.
అవును.
ఆడపిల్లలు అయితే ఎవరో ఒకరిది వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ బేబీ విషయంలో కూడా వీళ్ళకి సందేహం వచ్చింది, ఇదేంటి ఈ బేబీ మన బేబీ లాగా లేడు అంటే. మీకు బుద్ధులు అనేవి కూడా ఇప్పుడు ఎవరు చెప్పినా అదే కదండి. జీన్స్ అంటే ఏంటి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ లక్షణాలు మీకు వస్తాయి, వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళ లక్షణాలు ఆ బేబీకి వస్తాయి. అంటే వాళ్ళ వాళ్ళ వృత్తులను బట్టి కూడా ఉండొచ్చు, మనకు తెలియదు.
అవును.
వృత్తులను బట్టి వాళ్ళ ఇదిని బట్టి జీన్స్ని బట్టి వాళ్ళ పోలికలు ఉంటాయి. సో ఈ బేబీ పోలికలు ఏంటి ఇలా ఉన్నాయి, మనకు సంబంధం లేనట్టుగా ఉందని డౌట్ వచ్చి వాళ్ళు డిఎన్ఏ చేయించుకున్నారు. చేయించుకుంటే ఆ బేబీ వాళ్ళ బేబీ కాదు. అట్లా వాళ్ళకి డౌట్ వచ్చి వాళ్ళు కేసు వేయడం జరిగింది. అంటే చూసారా, ఇన్ని సంవత్సరాలు వాళ్ళ అసలు అవిరామంగా వాళ్ళు చేయగలిగారు, ఎవడు పట్టుబడలేదు ఒక్కసారి కూడా.
అవును. అండ్ ఇంకొకటి, డాక్టర్ నమ్రత బిచ్చగాళ్ళని అండ్ పేదవాళ్ళని కూడా టార్గెట్ చేసుకుని దందాలు నడిపారు, బీర్లు బిర్యానీ ఆఫర్ చేసి ఇలాంటివి చేశారని చెప్తున్నారు మేడం.
అది ఇంకా దారుణం అండి, చాలా దారుణం. అంటే స్పర్మ్ కోసం అని వాళ్ళని వలేసి పట్టుకుని వాళ్ళకేమో ఎవరు ఆడవాళ్ళు అయితే ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల ఎంతో చెప్పారు కదా, పాతిక వేల దాకా ఇచ్చారు. వీళ్ళకు కూడా మీరు చెప్పటు బిర్యానీ బీరు తర్వాత పోర్నో వీడియోస్ చూపించి ఏదో నామినల్గా ఫీజు ఇచ్చి వాళ్ళకి, ఏంటండి ఇది, ఎంత దారుణం ఇది. ఇప్పుడు అలాంటి వాళ్ళకి పుట్టే పిల్లలు ఎలాంటివి ఉంటాయి వాళ్ళకి బుద్ధులు, అది చెప్పలేం కదా.
అవును. అవును.
ఎంత అసలు ముందు సైకలాజికల్గా పేరెంట్స్కి ఆ బాధ తట్టుకోవడం కష్టం కదా.
అవును.
ఇప్పుడు పిల్లలు లేకపోతే ఒకటే బాధ అండి, కానీ ఎవరో పిల్లని మనం పెంచుతున్నాము, అది కూడా మోసపోయి అన్నప్పుడు ఆ తల్లి తండ్రి ఎంత తల్లడిల్తారో, అది చాలా దారుణం అది.
అవును.
అంటే డబ్బు కోసం ఇంత దిగజారాలా మనిషి? ఇప్పుడు నమ్రత అన్నవాడికి ఎందుకంత కర్మ, she a doctor. ఇప్పుడు ఆవిడకి సంపాదన సరిపోదా, నెలకి లక్షల్లో వస్తుంది ఆవిడకి రోజు. ఇప్పుడు మీరు చూడండి, డాక్టర్స్ ప్రైవేట్ ఇదిలో పెట్టుకుంటున్నారు కదా, రోజుకి పొద్దున్న ముప్పై మందిని చూస్తారు, సాయంకాలం ముప్పై మందిని చూస్తారు.
అవును. అవును.
ముప్పై మంది అంటే యావరేజ్ని మీకు రోజుకి ఎంత కాదనుకున్నా పద్దెనిమిది వేలు. పోనీ పద్దెనిమిది వేలలో మీరు హాస్పిటల్కి ఎంత ఇచ్చేసినా రోజుకి ఇరవై వేలు సంపాదన అనుకుందాం.
అవును.
రోజుకి ఇరవై అంటే మీకు నెలకి ఎంత వస్తుంది? ఆరు లక్షలు.
ఉమ్,
అది కాకుండా మీరు పనిచేసే హాస్పిటల్ నుంచి మీకు డబ్బులు వస్తాయి.
ఉమ్,
ఇంకేం కావాలండి మీకు? ఆరు లక్షలను మించి ఒక మనిషి ఏం చేసుకుంటాడు?
ఉమ్.
సరే ట్యాక్సులు అన్నీ పోను, మీకు పోనీ నాలుగు లక్షలు మిగిలినా కూడా చాలా ఎక్కువ కదా.
ఇంకొకటి మేడం, డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అలాంటిది ఇలాంటి మార్గం ఎంచుకొని డబ్బులు సంపాదించడం ఏంటి? అండ్ ఇలాంటి వాళ్ళ పట్ల ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు?
ఏమంటే అసలు డబ్బు సంపాదన ఒకటే ముఖ్యం కాదండి. డాక్టర్ అనేవాడు సేవ చేస్తానని వాళ్ళు ప్రామిస్ చేసి డిగ్రీ తీసుకుంటారు.
ఉమ్, అవును.
నువ్వు సేవ చేయకపోగా మోసం చేయటం ఏంటి?
ఉమ్, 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 ఉమ్,
అది ఎంత అన్యాయం అది. అసలు ఆలోచిస్తేనే మనకు ఒకలాగా లేదండి.
ఉమ్,
ఎవరో బిడ్డ మనం మోయడం ఏంటి? ఐవీఎఫ్లో వేరే వాళ్ళది మనం మోసినట్టేగా మనకి ఏం కర్మ అనిపిస్తుంది కదా.
ఉమ్, అవును అవును.
ఇప్పుడు నేను డబ్బు కోసం చేశాను అనుకోండి, అది వేరు.
ఉమ్,
ఇక్కడ నాకు తెలియకుండా నేను మోసపోయి వేరే బిడ్డ నేను మోసానన్నప్పుడు ఆ బాధ అనేది జీవితకాలం వదలదు మనిషిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవాళ సృష్టి వాళ్ళు ఏదైతే చేశారో, ఈ నమ్రత కావచ్చు, నమ్రత గారి కొడుకు కావచ్చు, ఇద్దరికీ కూడా జీవిత ఖైదు విధించాలండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు.
ఉమ్.
ఇది సైకలాజికల్గా తలుచుకునే కొద్దీ మనకు ఒక బాధను కలిగిస్తుంది, అవునా కాదా?
అవును అవును అవును.
తట్టుకోలేని విషయాలు ఇవన్నీ.
ఉమ్,
కాబట్టి ఖచ్చితంగా నమ్రత గారి మీద మామూలు కేసు పడకూడదండి.
ఉమ్,
ఇది మనకు సెక్షన్స్ తెలియదు ఏ రకంగా వేస్తారని.
ఉమ్,
ఇంతమందిని మోసం చేసి ఇన్ని రకాలుగా బాధ పెట్టి మానసికంగా కూడా బాధ పెట్టారు.
ఉమ్, ఉమ్,
మీకు మీకు బిడ్డను పుట్టిస్తామని చెప్పి మీకు ఇంజక్షన్లు ఇచ్చేసి వాళ్ళు, అవన్నీ కూడా చాలా తప్పు కదా.
ఉమ్, అవును అవును.
మీ బాడీ అంతా ఇదైపోతుంది కదా. సో ఆ రకంగా కూడా బాధ పెట్టినందుకు ఇప్పుడు అన్ని రకాలుగా రకరకాల కేసులు అయితే వెయ్యాలండి.
ఉమ్, ఉమ్,
అసలు ఆవిడని వదలకూడదు. ఆవిడ ఇన్నోసెంట్ అని చెప్తే కూడా ఆవిడ నమ్మకూడదు.
ఉమ్, ఉమ్,
ఆవిడ అన్ని రకాలుగా ఆవిడ దిగ్బంధం చేసి ఆవిడని శిక్ష పడేలా మాత్రం చేయాలి.
ఉమ్. Okay madam, thank you.
Thank you.